ఓం శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. Mana Telugu Tales ఛానల్కి స్వాగతం. ఏడాదిలో ఒక్కరోజు మాత్రమే నిజరూప దర్శనమిచ్చి మిగతా మూడు వందల అరవై నాలుగు రోజులు చందనంతో కప్పి ఉన్న లింగాకృతిలో కనిపిస్తారు సింహాచల అప్పన్న వరాహ లక్ష్మీ నరసింహస్వామి. అసలు మనందరికీ లక్ష్మీ నరసింహస్వామి తెలుసు మరియు వరాహస్వామి తెలుసు. మరి వరాహ నారసింహస్వామి ఎలా వెలిశారు? అవతారం ద్వయాత్మకం, కానీ మూర్తి త్రిమూర్తాత్మకం. నరుడు సింహం రెండు రూపాలతో తోడైన వరాహ రూపం. అందువలన వరాహ నారసింహం అనే మూడు రూపాలతో స్వామి ఎలా ఆవిర్భవించారో మనం ఈ వీడియోలో తెలుసుకుందాం. నరసింహ అవతారం హిరణ్యకశ్యపుడిని సంహరించిన తర్వాత రౌద్ర రూపంలో ఉన్న స్వామి ప్రహ్లాదుని కోరిక మేరకు వరాహ నరసింహమూర్తిగా వెలిశారట సింహాద్రి పైన. అదంతా కృతయుగంలో జరిగిన కార్యక్రమం. ఆలయాలు మట్టి కరిచిపోయాయి. మళ్ళీ కారణజన్ములు అవతరించటం వలన ఆలయం బయటపడటం వలన వరాహ నారసింహుని లక్షలాది మంది భక్తులు కళ్ళు కాయలు కాసేలా ఎదురు చూస్తూ ఉన్నారు. సుదూర తీరాల నుండి వచ్చిన భక్తులు మండుటెండలో మాడుతున్న, కాళ్ళు కాలిపోతున్నా, నిలబడి ఉన్న ఇప్పటికీ అమృత ఘడియ కోసం స్వామివారి నిజరూప దర్శనం కోసం ఎదురు చూస్తూ ఉంటారు. ఆ రోజే వైశాఖ శుద్ధ తృతీయ, అదే అక్షయ తృతీయ. అక్షయ తృతీయ రోజు జరిగే పరమ పవిత్రమైన ఉత్సవమే చందనోత్సవం. సింహాచలంలో వెలసిన వరాహ లక్ష్మీ నరసింహస్వామి స్వయంభూ. ప్రతి ఏటా వైశాఖ శుద్ధ తదియనాడు స్వామివారి శరీరానికి ఉన్న చందనాన్ని తొలగించి మరలా కొత్త చందనాన్ని పోస్తారు. చందనం ఒలిచి మళ్లీ పూసే మధ్యలో స్వామివారు భక్తులకు వరాహం తల, సింహం తోక, మనిషి శరీరంలో ఉండే నృసింహస్వామి అవతారం దర్శించుకునే పుణ్యం లభిస్తుంది. అయితే నృసింహస్వామికి పోసే చందనాన్ని ఎవరు ఎలా తయారు చేస్తారు? ఎంత చందనం పోస్తారు? తొలగించిన చందనాన్ని ఏం చేస్తారు? చందనం తర్వాత చందనం తయారీ సాధారణంగా ప్రతి సంవత్సరం ఏప్రిల్ మరియు మే నెలలో జరుగుతుంది. చందనం తయారీకి జాజిపోకలు అనే మేలు రకం చందనం చెక్కలను ప్రతి సంవత్సరము తమిళనాడులోని తంజావూరు నుండి తెస్తారు. చందనోత్సవానికి చందనపు చెక్కలు కావాలంటూ తమిళనాడు ప్రభుత్వానికి సింహాచల అధికారులు లేఖ రాస్తారు. అక్కడి నుంచి తెచ్చిన పోక చెక్కలను అరగదీసేందుకు ఆలయ వైదికులు ఒకరోజు ముహూర్తం పెడతారు. ఆ రోజున చెక్కలకు పూజలు నిర్వహించి ఆలయ ప్రధాన అర్చకులు తొలిగంధం చెక్కను అరగదీస్తారు. తొలి విడతగా సమర్పించే చందనం అంటే మూడు మడుగుల సుమారు పన్నెండు వందల కేజీల చందనం ఆలయం మీద మండపంలోని రాళ్లపైన సిబ్బంది అరగదీస్తూ ఉంటారు. పుణ్యవచనంతో ప్రోక్షణ చేసుకుని తీసేటప్పుడు ఆలయ ప్రదక్షిణ పూర్వకంగా స్వామివారి దగ్గర నుంచి చెక్కలను మళ్ళీ ప్రదక్షిణ పూర్వకంగానే చందనాన్ని తీసుకుని సేకరించి ఆ సేకరించిన చందనాన్ని మళ్ళీ స్వామికి సమర్పించడం జరుగుతుంది. ఈ సమయంలో సుప్రభాత సేవలు కానీ ఆర్జిత సేవలు కానీ ఉండవు. మూతికి సేద బిందువులు కింద పడకుండా పవిత్రంగా ఒక వస్త్రాన్ని కట్టుకుని చందనాన్ని తీస్తూ ఉంటారు. చందనోత్సవానికి కొద్ది రోజుల ముందే ప్రారంభమైన గంధపు చెక్కల అరగతీత కార్యక్రమంలో ఆలయ సిబ్బందితో పాటు ముందుగా దరఖాస్తు చేసుకున్న కొందరు భక్తులు కూడా పాల్గొనవచ్చు. ఈ చందనానికి సుగంధ ద్రవ్యాలు కలుపుతారు. చందనోత్సవం రోజున అందాల నారసింహస్వామి ముందు రోజునే చందనాన్ని వలవటం జరుగుతుంది. ముందు రోజు నుండే పూర్వపు చందనాన్ని వలవటం ప్రారంభిస్తారు. అనంతరం స్వామికి తొలి విడత సమర్పణ ఉంటుంది. అది పూర్తయిన తర్వాత స్వామి నిజరూప దర్శనానికి ఈ ఉత్సవంలో భాగంగా విగ్రహంపై ఉన్న చందనాన్ని తొలగించి పన్నెండు గంటల పాటు భక్తులకు స్వామి నిజరూప దర్శనాన్ని కల్పిస్తారు. భక్తులకు అనుమతి కూడా ఇస్తారు. ఈ రోజు స్వామి నిజరూపంలో దర్శించుకున్న వారు సమస్త ఐహిక సుఖాలు పొంది మోక్షాన్ని పొందుతారని శాస్త్రవచనం. ఆలయ ధర్మకర్త విజయనగర రాజులు తొలి దర్శనం చేసుకుంటారు. ఈ మహోత్సవానికి ఆంధ్ర, తెలంగాణ, ఒరిస్సా, పశ్చిమ బెంగాల్ రాష్ట్రాల నుండి భక్తులు వస్తారు. నిజరూప దర్శనాలు పూర్తయిన తర్వాత నృసింహస్వామి నిజరూపం నుండి నిత్య రూపంలోనికి మారుతారు. ప్రతి అక్షయ తృతీయతో పాటు వైశాఖ జ్యేష్ఠ పౌర్ణమి రోజుల్లో మరో రెండు మడు మడుగుల చొప్పున చందనాన్ని స్వామివారికి పోస్తారు. ఇలా ఏడాదిలో నాలుగు సార్లు మొత్తం పన్నెండు మడుగులు అంటే ఐదు వందల కిలోల చందనాన్ని స్వామికి పోస్తారు. అలా ఏడాదిలో పన్నెండు మడుగుల చందనం స్వామివారికి సమర్పించటం ఆనవాయితీగా వస్తూ ఉంది. వైశాఖ శుద్ధ తదియ నాటి రాత్రికి మూడు మడుగుల చందనాన్ని సమర్పిస్తారు. మరి నిజరూప దర్శనం స్వామికి అన్నీ పూర్తిగా జరిపించి సహస్ర ఘట్టాభిషేకం అనంతరం నిజరూపం నుండి నిత్యరూపానికి తీసుకువస్తారు. పురాణాల ప్రకారం పురూరవ చక్రవర్తి ఆకాశ మార్గాన ప్రయాణిస్తూ సింహాచలం కొండపైకి రాగానే ఒక పుట్టపైన పన్నెండడుగుల మట్టితో నిండిన వరాహలక్ష్మీ నరసింహస్వామిని చూస్తారు. అక్కడే ఆలయాన్ని నిర్మించి పన్నెండు అడుగుల ఎత్తైన మట్టికి బదులు పన్నెండు అడుగుల చందనాన్ని నివేదిస్తారు. అదే సాంప్రదాయంగా ఇప్పటికీ కొనసాగిస్తూ పుట్ట ఉన్న స్థానాన్ని పుట్టను తొలగించిన వైశాఖ తృతీయ రో రోజునే చందనోత్సవాన్ని నిర్వహిస్తారు. అలాగే నరసింహస్వామి ఉగ్రస్వరూపం కాంతిని శాంతింప చేయటానికి చందనం పోస్తారు అని కూడా కొందరు చెప్తూ ఉంటారు. సింహాద్రి అప్పన్నకు వైశాఖ శుద్ధ పౌర్ణమికి రెండో విడత చందన సమర్పణ ఉంటుంది. నరసింహస్వామికి జ్యేష్ఠ శుద్ధ పౌర్ణమి మూడో విడత చందన సమర్పణ ఉంటుంది. సింహాద్రి అప్పన్నకు ఆషాఢ పౌర్ణమికి నాలుగో విడత చందన సమర్పణ ఉంటుంది. కరాళ చందనం నాలుగు విడతల చందన సమర్పణ పూర్తయిన తర్వాత శ్రావణ పూర్ణిమ నాడు స్వామివారికి చందన మలదడం అనే కార్యక్రమం వైభవంగా జరుగుతుంది. ఈ ఉత్సవాన్ని కరాళ చందన సమర్పణ ఉత్సవం అంటారు. జన్మరాహిత్యాన్ని కలిగించే పవిత్రోత్సవం భాద్రపద శుద్ధ దశమి నుండి చతుర్దశి వరకు స్వామివారి నిత్య నైమిత్తికాలలో తెలిసి కానీ తెలియక కానీ జరిగిన దోష నివారణ కోసం జరిపే ఉత్సవమే ఈ పవిత్రోత్సవం. ఈ ఉత్సవం కనులారా చూసిన వారికి పునర్జన్మ ఉండదని పెద్దలు అంటారు. సింహాద్రి అప్పన్న ఆలయంలో ఆశ్వయుజ శుద్ధ పాడ్యం నుంచి నవమి వరకు శరన్నవరాత్రి ఉత్సవాలు వైభవంగా జరుగుతాయి. ప్రహ్లాదుని కోరిక మేరకు శ్రీలక్ష్మి వరాహ నృసింహుడిగా సింహాచల క్షేత్రంలో శ్రీమన్నారాయణుడు వెలిసినట్టు పురాణాలు చెబుతున్నాయి. వైశాఖ శుద్ధ తదియ అక్షయ తృతీయ రోజున స్వామిపై ఉన్న చందన పూతను వేరుచేసి అభిషేకాన్ని నిర్వహిస్తారు. అనంతరం కొద్ది గంటలు మాత్రమే నిజరూప దర్శనం కల్పిస్తారు. ఈ నిజరూప దర్శనం కోసం సుదూర ప్రాంతాల నుండి భక్తులు తరలివచ్చి మొక్కులు చెల్లించుకుని స్వామి శరీరం నుంచి తీసిన గంధాన్ని ప్రసాదంగా స్వీకరించడం మరో విశేషం ఇక్కడ ప్రత్యేకమైనది. వైశాఖ శుక్ల తృతీయ నాడు కృష్ణుడికి చందన లేపనమిచ్చిన విష్ణు సాన్నిధ్యం కలుగుతుందని చాలామంది చెప్తూ ఉంటారు. ఇదే అక్షయ తృతీయ నాడు అచ్యుతుడైన నారసింహునికి చందన సమర్పణ మహోత్సవం జరిపిస్తారు. ఈరోజు చేసే జపము, తపము, హోమము, తర్పణాదులు అక్షయమై పుణ్యఫలాన్నిస్తాయని అక్షయ తృతీయ బుధవారం రోహిణీ నక్షత్రంతో కూడి వచ్చిన అనంతరం మంచి ఫలితాన్ని ఇస్తాయని కూడా చెప్తారు. కశ్యప ప్రజాపతి కుమారులు హిరణ్యాక్షుడు, హిరణ్యకశ్యపుడు. రాక్షసరాజైన హిరణ్యాక్షుడు, హిరణ్యకశ్యపులు క్రూర స్వభావం ముల్లోకాలను గడగడలాడించింది.
హిరణ్యాక్షుడు ఒకానొక సమయంలో భూదేవిని చెరబట్టి చాపలా చుట్టి తీసుకుపోయాడని పురాణాలు వివరిస్తున్నాయి. అంతటి దుర్మార్గుడిని శ్రీ మహావిష్ణువు వరాహ అవతారం ఎత్తి సంహరించాడు. తన సోదరుడు హిరణ్యాక్షుని చంపిన శ్రీహరిపై కక్ష పెంచుకున్న హిరణ్యకశ్యపుడు ఘోరమైన తపస్సు చేసి తనను మించిన అజేయుడు ముల్లోకాల్లో ఉండరాదని తనకు మరణమన్నదే లేకుండా బ్రహ్మ నుంచి వరం పొందాడు. హిరణ్యకశ్యపుడు ఘోర తపస్సుకి భయపడి దేవతలంతా ఇంద్రుని వద్దకు వెళ్ళి ఏదైనా ఉపాయం ఆలోచించాలని సూచించారు. అతడి తపస్సును భగ్నం చేయడానికి ఇంద్రుడు చేసిన ప్రయత్నాలు ఫలించలేదు. ఇదే సమయంలో హిరణ్యకశ్యపుని భార్య లీలావతి గర్భవతి అన్న విషయం ఇంద్రుడు గ్రహించాడు. హిరణ్యకశ్యపుడే ఒక పెద్ద సమస్య అంటే ఇంకా అతని కొడుకు పుడితే వారు ఇద్దరూ దేవతలను ఇంకా హింసిస్తారని, తన సింహాసనానికి ముప్పు వస్తుందని భావించాడు. మాయారూపంలో లీలావతి దగ్గరకు చేరి ఆమెను దేవలోకానికి తీసుకుని పోతుండగా దారిలో నారద మహర్షి కనిపించి ఇంద్రుని వారించాడు. ఓ గర్భిణిని చెరబట్టి తీసుకుపోతావా? ఇంత నీచానికి దిగజారుతావని నేను అనుకోలేదని గద్దించాడు. దురుద్దేశంతో అలా చేయడం లేదని, దేవతల క్షేమం కోసం అలా చేయాల్సి వచ్చిందని ఇంద్రుడు సమాధానమిచ్చాడు. అయితే ఆమె గర్భంలో ఉన్నది రాక్షసుడు కాదని, ఒక గొప్ప హరిభక్తుడనే విషయాన్ని వెల్లడించాడు. ఆ తర్వాత లీలావతికి ప్రహ్లాదుడు జన్మించాడు. పుట్టుకతోనే హరిభక్తుడైన ప్రహ్లాదుని మనసు మార్చడానికి హిరణ్యకశ్యపుడు చేయని ప్రయత్నం అంటూ లేదు. సామభేద దండోపాయంతో చేసిన ప్రయత్నాలు ఫలించకపోవడంతో కుమారుని సముద్రంలో పడవేయించి పైకి లేవకుండా పర్వతాన్ని వేయించాడు. అయితే శ్రీహరి వచ్చి తన భక్తుల్ని రక్షించుకున్నారు. ఆ సముద్రమే విశాఖపట్నం వద్ద గల బంగాళాఖాతం. ఆ పైన వేసిన పర్వతమే సింహాచలం. హిరణ్యకశ్యపుని చంపిన విచిత్రావతారమే నరసింహావతారం. ప్రహ్లాదుని కోరిక మేరకు హిరణ్యాక్షుని సంహరించిన వరాహమూర్తి, హిరణ్యకశ్యపుని చంపిన నరసింహమూర్తి లక్ష్మీదేవితో కలిసి సింహాచల క్షేత్రంలో శాంతమూర్తిగా ఉంటానని అభయమిచ్చాడు. స్వామి రూపం సింహాచలంలో వరాహముఖం, నరుని శరీరం, తెల్లని జూలు, భుజం పైన తోక, రెండు చేతులు, భూమిలో దాగి ఉన్న పాదాలు. ఈ నిజరూపం స్వామి దర్శనం అక్షయ తృతీయ నాడు మాత్రమే కొన్ని గంటల సేపు చందనం తొలగించగా దొరుకుతుంది. ఆ మేరకు లక్షలాది మంది భక్తులు వచ్చి స్వామిని దర్శించుకుంటారు. టన్నుల కొద్ది చందనం మొక్కులు తీర్చుకుని మళ్లీ అర్చనాదులు పూర్తి చేసి దర్శన భాగ్యం భక్తులు కల్పించి తిరిగి చందన లేపనం చేయటం, తర్వాత స్వామి శివలింగాకారునిగా దర్శనమివ్వడం అరుదైన దర్శనానికి ప్రతీక.
తర్వాత త్రేతాయుగం వచ్చింది. పురూరవ చక్రవర్తి తన పుష్పక విమానం ఊర్వశితో కలిసి ప్రయాణిస్తుండగా ఆ విమానం సింహగిరిపైకి వచ్చేసరికి ఉన్నట్టుండి ఆగిపోయిందట. దీంతో ఊర్వశి తన దివ్యదృష్టి ద్వారా ఆ కొండ అత్యంత మహిమాన్వితమైందని పురూరవ చక్రవర్తికి వివరిస్తుంది. ఆ రాత్రికి వీరు అక్కడే బస చేయగా సింహగిరిపై ఒక లోయలో ఉన్న సింహాద్రినాథుడు పురూరవ చక్రవర్తి కలలో శ్వేతవరాహ రూపంలో సాక్షాత్కరించి తాను ఇక్కడే కొలువై ఉన్నానని వెతికి తీసి గొప్ప ఉత్సవం జరిపించాలని కోరుకుంటాడు. స్వామి కల్లో చెప్పినట్టు పురూరవ చక్రవర్తి సింహగిరి లోయలోకి ఎంత వెతికినా ఫలితం ఉండదు. మరోసారి రెండో రోజు స్వామి మరో దివ్యవాణితో తాను పన్నెండు అడుగుల పుట్టల్లో ఉన్నానని వెలికి తీయాలని ఆదేశించారు. దీంతో స్వామి విగ్రహాన్ని వెలికి తీసిన పురూరవ చక్రవర్తి అత్యంత వైభవంగా చందనోత్సవాన్ని నిర్వహించినట్లు చరిత్ర చెబుతుంది. ఆ తరువాత కలియుగంలో కృష్ణదేవరాయల వారు కళింగ యుద్ధం చేసి జైత్రయాత్ర చేస్తూ సింహాద్రి వైపు వచ్చారట. ఆ స్వామి పన్నెండు అడుగుల పుట్టలో లభ్యం కావడంతో అందుకు తగినట్టుగా ఉత్సవం తదుపరి దశల వారీగా పన్నెండు మడుగుల చందనాన్ని సమర్పిస్తూ వస్తూనే ఉన్నారు. ఈ స్వామివారి యొక్క చందనోత్సవం చూసిన ప్రతి ఒక్కరూ సుఖ సంతోషాలతో ఉండాలని కోరుకుంటూ నా వీడియోలు మీరు కొత్తగా చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో కానీ మీకు నచ్చితే ఒక చిన్న లైక్ ఇవ్వండి. మీరు ఇచ్చే ఒక చిన్న లైకే మాకు ఎంతో ప్రోత్సాహం అవుతుంది. నన్ను ఇంకో కొత్త వీడియో చేయడానికి మీరు ప్రోత్సహించిన వారవుతారు.